G24x7 న్యూస్కి స్వాగతం. మాస్టర్స్ జూనియర్ కాలేజ్ విద్యార్థుల అద్భుత విజయం. హైదరాబాద్ మాస్టర్స్ జూనియర్ కాలేజ్ LB Nagar మరియు చింతల్కుంట విద్యార్థులు ఇటీవల ప్రకటించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో అద్భుత విజయాన్ని సాధించారు. కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శించి ప్రతిష్టాత్మక ర్యాంకులు పొందారు. ప్రత్యేకంగా ఆదిల్ అనే విద్యార్థి 99.76% సాధించి కళాశాల ఖ్యాతిని మరింత పెంచాడు. కళాశాల చైర్పర్సన్ అనిల్ కుమార్ రెడ్డి, డీన్ రవీందర్, ప్రిన్సిపాల్ రేకల వెంకటేశం గారు విద్యార్థులను అభినందిస్తూ వారి కృషికి, లెక్చరర్ల అంకిత భావానికి, కళాశాల అందిస్తున్న ఉత్తమ గైడెన్స్కు ఇది నిదర్శనమని తెలిపారు. విద్యార్థులు తమ కృషిని కొనసాగిస్తూ రాబోయే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షల్లోనూ అత్యుత్తమ ర్యాంకులు సాధించాలని కళాశాల యాజమాన్యం ఆకాంక్షించింది. Masters junior college.
This is Adil Jawad from Masters College. I have scored 99.76 percentile because of management and staff of Masters College. मुझे इतना 99.76 परसेंटाइल कॉलेज के वजह से आया और यहाँ पर डेली प्रैक्टिस टेस्ट और ग्रैंड टेस्ट रहता है। इसके लिए मुझे बहुत यूज़फुल लगा ये और हुआ भी यूज़फुल, इसलिए मुझे 99.76 परसेंटाइल आया। Thank you.
So good morning, everyone. My name is Ravinder, Academic Dean of Masters Group of Institutions, LB Nagar and Chintalkunta. So నిన్న జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో మాకు ఆల్ ఇండియా 99.76 పర్సెంటేజ్తో మిస్టర్ ఆదిల్ స్టూడెంట్కి వచ్చిందండి. సో ఈ రిజల్ట్స్కు మెయిన్గా రావడానికి కారణము మా డిపిపిలు మరియు గ్రాండ్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్ తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్, ఇదంతా మా మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్తోని సాధ్యపడ్డది. దీనికి సహకరించినటువంటి మేనేజ్మెంట్కు మరియు స్టాఫ్కి నా పరంగా వాళ్ళకి థ్యాంక్ఫుల్ చేస్తున్నాను. సో ఇలాంటి రిజల్ట్స్ ఇక మీదట ఇంకా ఈ తెప్పియడానికి మేము ట్రై చేస్తాము. అదేవిధంగా మనకు ఆల్ ఇండియా ఫోరెన్సిక్ సెట్లో 8 మెంబర్స్కి సీట్లు వచ్చేసినాయండి. అది వెరీ ప్రౌడ్. దీంతో పాటుగా రేపు నీట్లో మంచి రిజల్ట్స్ రావడానికి మా దగ్గర మంచి స్టూడెంట్స్ ఉన్నారు. సో ఖచ్చితంగా రిజల్ట్స్ తెప్పిస్తాం మేము. ఇప్పుడు అడ్మిషన్స్ జరుగుతున్నాయి. మీరు క్యాంపస్కు వచ్చి అడ్మిషన్స్ రిజర్వ్ చేసుకోవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం. మాది Masters JEE NEET Academy and Shivanila junior college LB నగర్లో ఉంటుందండి. మాది ఈసారి జేఈ మెయిన్స్లో ఆదిల్ అనే అబ్బాయికి 99.76% వచ్చింది. మేము ఈ ర్యాంకుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా ఫ్యాకల్టీ యొక్క కృషి వల్ల ఆ అబ్బాయికి ఇంత మంచి ర్యాంక్ సాధించగలిగాడు. మా దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్కి ఇండివిజువల్ ఫోకస్ చేస్తూ, ఎవ్రీ డే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ, వీకెండ్ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తూ ఇలాంటి ర్యాంక్స్ అచీవ్ చేస్తాం. ఇంతకు మునుపు కూడా మాకు లాస్ట్ ఇయర్లో కూడా జేఈలో మంచి ర్యాంక్ వచ్చింది. నీట్లో కూడా అద్భుతంగా ర్యాంకులు సాధించాము. ఈ ఇయర్ కూడా నీట్లో చాలా ర్యాంకులు సాధిస్తామని మా కాన్ఫిడెన్స్ ఉంది. మా ఈ ఎల్బీ నగర్ యొక్క జోన్లో మా యొక్క కళాశాల ప్రెమిసెస్ కానీ, మా యొక్క ఫుడ్ కానీ, హాస్టల్ ఫెసిలిటీ కానీ మమ్మల్ని మించినది లేదు. సో పేరెంట్స్ అందరికీ ఒకసారి మా హాస్టల్ ఫెసిలిటీ కానీ, మా కాలేజీని కానీ కూడా సందర్శించాలని కోరుకుంటున్నాం. దీని సందర్భంగా మా ఫ్యాకల్టీకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇంకా వచ్చే కాలంలో కూడా ఇలాంటి ర్యాంకులు ఎన్నో సాధిస్తామని మేము అనుకుంటున్నాము. Thank you all.